నువ్వేం చేస్తున్నావు?
నాకేం లోపల
ఏ ఏలు?
లీనా నీళ్ళు పట్టుకురా పో.
ఎందుకు? ఏం చేసినావు ఏలుతోని?
నేనేం చేసినా ఏం చేయదు.
అబ్బా నీ ఊకే
ఎక్కడికి పోతున్నావు?
నీళ్ళు
ఎందుకు?
తెమ్మన్నా.
మొత్తం మొత్తం నింపా.
నీళ్ళెందుకు?
అమ్మ
చెప్పవా?
కొన్ని కొన్ని వాడవాయి
అమ్మ
చెప్పు.
ఉన్నాయి.
అక్కడ వాడవాయి. అబ్బా నేను ఇంకా అక్కడ వాడవాయి కొన్ని ఉంటే. రక్షిత నీళ్ళు కావాలా? కొన్ని పోయి. ఓకే.
ఇంకో నీళ్ళు. కట్టపుల్ల ఇరుగుతలేదు రక్షిత.
కట్టె పుల్లలు కావాలా? నీ
నేను తీసుకుంటా.
చెడ్డీ ఉంటే కదా విన్ని వాళ్ళ చెడ్డీ అయిపోయింది.
అయ్యో నేను పెట్టుకుంటాను. నేను చీపురు పుల్లలు పెట్టుకుంటావా?
అమ్మయ్య నా పని అయిపోయింది. అబ్బాయి అండి నన్ను గిక్పిస్తాను చీని.
హోంవర్క్స్ లేవా?
అయిపోయినాయి.
అయిపోలే.
మరి హోంవర్క్స్ తీసి పెట్టి ఏం చేస్తారు?
అష్టచమ్మ ఆడతాను.
నీ అమ్మ
ఓ రక్షిత, హోంవర్క్ చేయవా?
రేపు రేపు నైట్ అన్న
పొద్దుగాల నెట్టు. నువ్వెప్పుడు చేస్తావు లీలా?
నేనా సండే రోజు
సండే ఎప్పుడు?
మేమే
ఇవాళ ఏంటిది?
నీళ్ళు లేపో. నీళ్ళు పోయి చేతితో నీళ్ళు పోయి చేతితో నీళ్ళు పోయి.
ఇవాళ ఏంటిది? ఇవాళ ఏంటిది?
ఈరోజు సాటర్డే. ఇంకా నేను పెట్టుకున్నా.
గంట చిన్నయి
దేవుడు నేను ఆడు పెట్టుకుంటా.
నేను రాళ్ళు పెట్టుకున్నా.
మీ అక్కకు రమ్మను పో.
పెట్టుకుంటాంది
మీ అక్క వద్దా లీనా?
మా అక్క.
నువ్వు ఒక్కదానివే ఆడతావా?
వాళ్ళ అక్క ఆడతలేదు.
ఆడుతుంది ఎందుకంటే
మీ అక్క హోంవర్క్ చేయట్లే అన్నారు.
రత్త మాగుతా కవే. ఇగో
అబ్బా
గీరా అందరూ అన్నీ
నేను గిట్ సైడ్ it side
నువ్వు
నాది గిటు it side.
ఇది పట్టుకో.
ఏం పెట్టుకున్నాం?
ఈ చీపుడు పుల్లలు పెట్టుకో. చీపుడు
ఇంకా అట్ట పుల్లలే
కట్టెపుల్లలు పెట్టుకుంటావా?
నేనైతే ఇటు
కట్టెపుల్లలు దొరకలేవా?
ఈయన నీకైతే హార్డ్ అయితే పోతాను. బ బల్ప ఉన్నది గిట్ సైడ్.
ఎందుకు బలపలే.
ఇది ఇది కూడా గడ తెలుసా నీకు గడ అని?
గిదెందుకు హార్డ్ ఉంటాయి? గిటు ఉన్నా గిటు ఉన్నా ఇటా
ఇదే ఇటు ఫస్ట్ ఆల్ డాడీ.
ఇయ్యో
నువ్వు ఇటు సైడ్ అసలు కూసో.
ఎందుకు అమ్మయ్యా
ఈ గడ ఇక్కడ గీసిన గడ తెలియదు.
గిటు వల్ల గిట్లకెళ్ళా పోవడా గిట్లకెళ్ళా పోవడం
నేను అటు ఇటే కూర్చోను అటే
గిట్లకెళ్ళా పోడు చెప్పు.
ఇటు నుంచి.
సరే.
పిల్లి.